నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిన్నటి vlog చూసిరు కదా ఫ్రెండ్స్, ఇంకా కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ వీడియో. అయితే నిన్న మిర్చీలు 2 డేస్ ఎండ పోసిన అని చెప్పిన కదా, ఇది థర్డ్ డే. ఈరోజు కూడా ఎందుకు ఎండ పోసినావు అక్క, ఏంటి మాకు ఈ మిర్చి గోల, 3 డేస్ నుంచి ఇదే చూపిస్తున్నావు, ఇంకా ఏం పని లేదా అని అనుకుంటారు కావచ్చు. అట్లా అయితే అస్సలు అనుకోకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా డే రొటీన్ వ్లాగ్స్ కాబట్టి ఇంకా ప్రతిరోజు డైలీ కంటిన్యూ చేస్తున్నా కాబట్టి నేను చేసుకునే పనులే మీకు చూపిస్తున్నా అంతే. ఈ మిర్చి 2 డేస్ ఎండ పోసినాం కదా, ఇంకా థర్డ్ డే కూడా కారపొడి కోసం తీసుకెళ్తారేమో అనుకుంటే ఇంకా మా డాడీకి అసలు టైం కుదరట్లేదు, ఈరోజు తీసుకుపోను అని చెప్పిండు. అందుకోసమే వీటిని సంచులలోనైతే రింపిన. అట్లనే పెట్టేస్తే మొత్తము ఇంకా పదనకు వస్తాయి కదా ఆ మిర్చి కొంచెం పచ్చిగా అవుతాయి అని చెప్పేసి మళ్ళీ ఉల్లార పోసిన. ఈరోజు మార్నింగ్ నుంచి మంచిగా ఎండ కొట్టింది, కానీ ఇప్పుడు 4 అవుతుంది సాయంత్రము, మొత్తము మొగులవుతున్నది, వర్షం వచ్చేటట్టు ఉందని చెప్పేసి మళ్ళీ వీటిని సంచులలో పోస్తున్నా. ఈ రోజుకే లాస్ట్ లేండి, ఇంకా మళ్ళీ ఏం చూపెట్టా, ఓకేనా. సో ఇంకా కరబూజ మా డాడీ వచ్చేటప్పుడైతే కరబూజ తీసుకొచ్చిండు పిల్లల కోసం అని చెప్పేసి. ఈ సమ్మర్లో ఫస్ట్ టైము మేము కరబూజ తినడము, మొన్న మామిడికాయ, ఈరోజు కరబూజ. ఇంకా మా పిల్లలైతే ఈ కరబూజ మస్తు ఇష్టపడతారు, నాకు కూడా ఇష్టమే లేండి, కానీ ఇక ఎక్కువ తినను నేను. సో ప్లీజ్ ఫ్రెండ్స్, వ్లాగ్స్ ఎట్లున్నాయి చెప్పుర్రి, కంటిన్యూ చేయాలా వద్దా రొటీన్ వ్లాగ్స్, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు ఫ్రెండ్స్ వీడియోస్ గురించి. మీరు నాకు మంచిగా సపోర్ట్ చేస్తే నేను ముందు ముందు మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. సో ఇప్పుడు ప్రెసెంట్ ఎండకు ఎటు బయటకు వెళ్ళలేము కాబట్టి ఇంట్లో నేను చేసుకునే పనులు, నా రొటీన్ వ్లాగ్స్ మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నా. ముందు ముందు మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తా. వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు ఫ్రెండ్స్, నాకు కూడా కొంచెం మంచిగా చేయాలి అని ఒక మోటివేషన్ అయితే ఉంటుంది కదా. చికెన్ అయితే నేను ఈరోజు ఆలు కర్రీ వండిన. ఇంకా ఇప్పుడు ఆఫ్టర్నూన్ 1 అవుతుంది. ఈ ఎండలు అయితే విపరీతంగా ఎండలు కొడుతున్నాయి కదా ఫ్రెండ్స్, అసలు బయటకు పోవడంటేనే భయం అవుతున్నది. ఈ మాకైతే ఫ్రిడ్జ్ ఉంది, కానీ ఫ్రిడ్జ్లో అయితే వాటర్ అయితే అస్సలు పెట్టుకోనే పెట్టుకోము. ఎందుకంటే ఈ మధ్య ఫ్రిడ్జ్లో వాటర్ అసలు ఎక్కువ తాగద్దు, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, అంత కరెంటుతో యూజ్ అయింది కదా, అంత మంచిది కాదని చెప్పేసి ఇంకా ఈ బాటిల్ మా పల్లెటూర్లలో అట్లాంటి బాటిళ్ళల్లో వాటర్ పోసుకుంటే ప్రొద్దున పోసుకున్నామంటే సాయంత్రం వరకు చల్లగా కూల్ అవుతాయి. ఫ్రిడ్జ్లో నీళ్ళు కూడా పనికిరావు, అంత బాగుంటాయి. మీరు కూడా ఇట్లాంటివి వాడతారా ఫ్రెండ్స్ చెప్పుర్రి. ఇంకా మా కూలరు మొన్న కడిగినా అని చెప్పిన కదా, అది ఇక్కడ పెట్టేసినాము. ఇది అస్సలు నడుస్తలేదు, ఇన్ని రోజులు ఎండకుంది కదా సెట్ చేద్దాము అని చెప్పేసి అట్లా పెట్టినాము. కానీ ఆన్ చేసి చూసేసరికి అస్సలు నడుస్తూనే లేదు, దాన్ని మళ్ళీ రిపేర్ చేయించాలేమో తెలియదు. ఇంకా మిర్చీలు అయితే ఇంతకుముందు తీసుకొచ్చిన కదా, 2.5 సంచి అయింది. తీసుకునేటప్పుడు ఓన్లీ రెడ్ కలర్ ఈ దొడ్డు మిర్చీలు తీసుకునేటప్పుడు 2 సంచులు తీసుకున్నామా, మళ్ళీ వాటిని 3 సార్లు ఎండబెట్టి సంచులలో ఎత్తేసరికి అందులో సగం అయిపోయినాయి. అసలు వాళ్ళు నీళ్ళు పోసి అమ్ముతారేమో కదా, ఎందుకంటే నార్మల్గా అమ్మితే గన్నిగానే దుగనే దుగాయి, ఇంకా వాటర్ పోసుట్లా మంచిగా దుగుతాయి కదా మిర్చి కూడా. మొత్తము అసలు 2 సంచుల కాయలు మరీ ఘోరం, సగానికి సగము దిగిపోయినాయి. అంటే కొన్ని ఎక్స్ట్రా మేమే పోసుకున్నాం లేండి పంటయి, అందుకోసమే అంటున్నా. ఇక్కడనైతే కింద ఏమన్నా కారపొడి నిన్న సాయంత్రము పట్టించుకొచ్చిన అన్నట్టు, నిన్న వర్షం కొట్టింది ఎత్తినా అని చెప్పిన కదా, అయితే ఇంకా అదే రోజు అప్పటికప్పుడే ఇంకా సంచులలో ఎత్తినాక వెంటనే తీసుకుపోయి పట్టించుకొచ్చిండు. ఇక వాటిని మనము కొన్ని రోజులు ఉల్లార పోయాలన్నట్ట, ఒక 10 డేస్ అట్లా. ఎందుకంటే గాల్పుకు మంచిగా కారము ఎంత మంచిగా ఉల్లారితే అంత బాగుంటుందట, లేకపోతే తర్వాత పురుగు పట్టడము, తొందరగా ఖరాబ్ అవడము అట్లా అవుతుంది అన్నట్టు. ఇంకా అందుకోసమే ఇంకా పిల్లలు ఉన్నారు కదా, అటు ఇటు తిరుగుతారు అని చెప్పేసి ఇంకా ఈ రూము మేము ఎక్కువ వాడము అన్నట్టు. మాకు ఇది లోపల రూమ్ ఎక్కువ వాడము, అందుకోసమే ఇంక ఇందులోకైతే పిల్లలు రారు. ఇంక ఇందులో కారం పోసి ఉల్లార పోసేస్తే తలుపులు వేసేస్తే ఇంకా వాళ్ళు రారు కదా అని చెప్పేసి ఇంకా ఈ ఇంట్లోనే కారం అయితే పోస్తున్నా. ఆ కారపొడి ఒక మస్తు తక్కువ అయింది, అసలు బరకతే లేదనుకోర్రి. కింద ఏమన్నా క్లాత్ అని ఏమన్నా వద్దాం అనుకున్నాను, ఏది వరిసినా సరే కారం కదా అని చెప్పేసి 2 సంచులు అట్లా సెట్ చేసి అయితే పోసిన. ఇంకా దీన్ని మా పిల్లలు ఇంకా ఉంచుతారా ఉంచరా తెలియదు, ఇంట్లో కారంలోకే వస్తారు అంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా కారం అని. ఇంకా అట్లా ఇంక ఇక్కడనైతే ఇక పోస్తున్నా, ఉల్లార పోస్తున్నా. ఒక 10 డేస్ తర్వాత ఇంకా దీనిలోనైతే ఉప్పు కలపాలి. మీరు అందరూ ఆల్రెడీ పచ్చళ్ళు పెట్టుకుర్రా ఫ్రెండ్స్ చెప్పుర్రి. మామిడికాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, గర్గాయ పచ్చడి, ఇంకా ఎన్నంటే అన్ని ఏ పచ్చళ్ళు అయినా సరే పెట్టేది ఎండాకాలంలోనే కాబట్టి మీరందరూ మీరు ఎక్కువ ఏం పచ్చళ్ళు తింటారు ఫ్రెండ్స్? మేమైతే మామిడికాయ పచ్చడే తింటాము ఎక్కువ. ఉసిరికాయ పచ్చడి మా ఇంట్లో వాళ్ళు తింటారు కానీ నాకైతే తిననే తినబుద్ధి కాదు. మంచిదట హెల్త్కి, కానీ నేను తినా. ఈ మామిడికాయ పచ్చడి ఎండాకాలంలో అసలు ఎక్కువ తిననే తినద్దు, ఎందుకంటే వేడి చేస్తుంది కదా. కానీ నేను ఏదైతే మంచిది కాదు హెల్త్కు అని అంటారో అదే ఎక్కువ తినడానికి ఇష్టపడతా అన్నట్టు. సో అట్లా ఉంటుంది నా మైండ్ సెట్. ఇక పచ్చళ్ళు కూడా పెట్టిర్రు కావచ్చు మీరందరూ, మేమైతే ఇంకా ఏది కూడా పెట్టలేము. ఈ కారంలో ఉప్పు కలపాలి, ఇంకా పచ్చళ్ళు పెట్టాలి, ఇంకా చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. సమ్మర్ వచ్చిందంటే మనకు ఇంకా బయట పని తక్కువ, ఇంట్లో పని ఎక్కువ. సో ఇంట్లో ఖాళీగా ఉండే అంత టైం కూడా ఉండదు మనకి. ఏ కాలం అయినా సరే మన ఆడవాళ్ళకు తీరమున్న రోజైతే ఉండదు. మనకు కూడా ఒక హాలిడేస్ ఇస్తే బాగుండు కదా, నాకైతే అప్పుడప్పుడు అట్లనే అనిపిస్తుంది. కానీ మనకంటూ ఒక హాలిడేస్ ఉంటే ఇంకా మన ఇంట్లో వాళ్ళందరూ ఉపవాసం ఉండాల్సిందే అనుకోర్రి. ఇక పాపం ఇంక అట్లుంటుంది. అయినా మనం కష్టపడేది కూడా మన ఫ్యామిలీ కోసమే కదా. అప్పుడప్పుడు ఇక మనము మనమే అడ్జస్ట్ చేసుకొని మనకు మనమే నచ్చ చెప్పుకోవాలన్నట్టు, ఇంక ఇట్లా ఉండాలి అట్లా ఉండాలని. ఇంకా కారంలా మొత్తము అదంతా అటు ఇటు అనేసరికి ఫుల్లు మా పిల్లలు అయితే ఇక ఆ కారం గింతంత కంట్లో పడిందా ఇక కథం, ఇక ఏడవడం స్టార్ట్ చేసిర్రు. అందుకే మా చిన్నోన్ని అక్కడికి రానియలేను. చూసిర్రు కదా, ఇక గింత పొడైంది ఫ్రెండ్స్. మీరైతే ఏ విధంగా చేస్తారు చెప్పుర్రి కారము. ఇంకా మేము బియ్యము, మాకు బియ్యం లేవని చెప్పిన కదా, అయితే ఇక అందుకోసమే బియ్య బత్తాలు అయితే నిన్ననే తీసుకొచ్చినాము. ఒక క్వింటల్న్నర బయట కొనుక్కొచ్చినాము. మాకు పంట బియ్యం లేవని నేను చాలాసార్లు చెప్పిన కదా. మాకు రేషన్ బియ్యం కూడా వస్తలేవు 2 మంత్స్ నుంచి. కొత్త కూపన్లకు అప్లై చేసుకున్నాము, అవి రావడానికి టైం పడుతుంది అని చెప్పారు. 2 మంత్స్ నుంచి ఇంకా ఏ బియ్యం లేవు. ఇంకా అందుకోసమే నిన్ననే వేరే వాళ్ళ దగ్గరనైతే పంట బియ్యము తీసుకొచ్చుకున్నాము. ఒక అట్లుంటాయి ఫ్రెండ్స్, ఎవరి పంట ఉంటే మన బియ్యం మనకుంటే బాగుంటుంది కదా. ఇంకా ఈ బత్తాలు అయితే తీసుకొచ్చినాము నిన్న. ఇంట్లో బియ్యం మాత్రం ఉండాలి ఫ్రెండ్స్, ఏం లేకున్నా కానీ. ఇంకా ఫైనలీ ఈరోజు నేను ఏమనుకున్నా అంటే ఒక ప్లేస్కి వెళ్దాం అనుకున్నా. మా సిస్టర్ వాళ్ళ ఊర్లో పండగలు ఉన్నాయి అన్నట్టు. సో ఆ పండగలు మస్తు జరుగుతాయి, రమ్మని చెప్పిర్రు. వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అని మార్నింగ్ నుంచి అనుకుంటున్నా. కానీ ఎందుకో నాకు ఈ ఎండను చూసేసరికి పోవాలని ఇంట్రెస్టే పోయింది. అదేందో ఫ్రెండ్స్, నైట్ ఏమో పోవాలి అనుకుంటాం, కానీ ప్రొద్దున ఎండ కొట్టేసరికి ఆ ఎండను చూసి సప్పుడు ఏంటి ఇంటికాడ ఉన్నది బెటరు, ఏ ఊరుకోవద్దురా నాయన అని అనిపిస్తుంది కదా. గట్ల కొడుతున్నాయి మరి ఎండలు. ఇంకా మనము పోయింది కాక పిల్లల్ని తీసుకొని పోతే వాళ్ళు నెరబడతారు, మనమే ఎండకు కింది మీద అవుతున్నాం, ఇంకా వాళ్ళు ఎట్లుంటారు, అక్కడ తిన్నా తిననియ్యరు, ఎక్కడ నన్ను ఉన్నా ఉండనియ్యరు. మళ్ళీ మనం పోయి ఒక్కొక్కడ ఉంటామా, ఉండమా, వాళ్ళ ఇంటికో బుద్ధి అవుతుంది, వీళ్ళ ఇంటికో బుద్ధి అవుతుంది అట్లా. ఇక అందుకోసమే పోతా అని అయితే రెడీ అయినా, కానీ వెళ్ళలేదు ఎండని చూసి అయితే ఇక ఇంటికాడనే ఉండేసిన ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియోని అయితే ఇంతే ఫ్రెండ్స్, మీకైతే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయరి. Thank you for.